హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth రామలక్ష్మిని London అడ్ర address ఇమ్మని ఇబ్బంది పెడతా ఉంటాడు. వెంటనే లండన్ అడ్రస్ ఎందుకు బాబు అంటాడు రామలక్ష్మి వాళ్ళ తాతయ్య. అంటే నేను ఎప్పుడు లండన్ వెళ్ళి మీటింగ్ చూసుకుని లండన్లో నా బిజినెస్ పనులు చూసుకుని వచ్చేసేవాడిని సార్. ఇప్పుడు మేడం గారు ఉన్నారు, మైథిలి మేడం ఉన్నారు కదా, అందుకని నాకు లండన్ అందాలను చూపిస్తారని అని అంటూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే రామలక్ష్మి అక్కడ టూరిస్ట్ గైడ్లు ఉంటారండి, వాళ్ళు చూపిస్తారు అని రామలక్ష్మి అంటారు. అయ్యో మన వాళ్ళు చూపిస్తే బాగుంటుందండి, టూరిస్ట్ గైడ్ లేదు అలా అలా చెప్పుకుని వెళ్ళిపోతారు అంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే రామలక్ష్మి అనుకుంటుంది అనమాట, నన్ను రామలక్ష్మి నిరూపించాలని ప్రయత్నం చేస్తున్నారు ఈ సీత గారు అని. రంగమ్మ అని పిలుస్తుంది. ఏంటమ్మా అంటది. సరే అక్కడ నా విజిటింగ్ కార్డు ఉంటుంది తీసుకురా అంటే అలాగేనమ్మా అని చెప్పి ఆ పనమ్మాయి రంగమ్మ విజిటింగ్ కార్డు తీసుకొచ్చి రామలక్ష్మికి ఇస్తే రామలక్ష్మి సీతాకాంత్ చేతిలో పెట్టి ఈసారి మీరు లండన్ వెళ్ళేటప్పుడు ఆ అడ్రస్లో ఉండొచ్చు అని చెప్పి అంటది రామలక్ష్మి. అప్పుడు వెంటనే సీతాకాంత్ ఇలాగ అనుకుంటూ ఉంటాడు, నాకు మీ కళ్ళ నుండి నాకు రావాల్సిన సమాధానం నాకు వచ్చేసిందండి అనేసి అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే రామ్ సరే మిస్ మేము లండన్ వెళ్ళినప్పుడు అదే అడ్రస్లో ఉంటాము అంటాడు రామ్. కట్ చేస్తే ఇంటికి వచ్చేసి సీతాకాంత్ డైరీ రాసుకుంటూ ఉంటాడు. ఈలోపు అక్కడ శ్రీవల్లి సెల్ చూసుకుని సెల్లో సీరియల్ చూసుకుంటూ కొట్టు కొట్టు అనుకుంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ ఆ మెట్ల మీద పడిపోతూ లెగుతూ వస్తూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి చూస్తుంది అనమాట. రామలక్ష్మి గురించి డైరీ రాస్తూ ఉంటాడు సీతాకాంత్, అది చూస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఏంటో ఈ బావగారు ఎప్పుడూ ఆ రామలక్ష్మి అక్కని తలుచుకుని డైరీ రాసుకుంటూనే ఉంటారు అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు అవును ఎప్పుడు బాధగా రాస్తారు డైరీ, ఈ బావగారేంటి వాళ్ళు సంతోషంగా రాస్తున్నారు, ఏమి రాస్తున్నారు అని చెప్పి అక్కడ నిలబడిపోయి చూస్తూ ఉంటుంది. ఈలోపు అక్కడ డైరీలో రామలక్ష్మి నువ్వు నా రామలక్ష్మి అని నా మనసు చెప్తుంది, నువ్వు ఎంత దాచినా కూడా నువ్వు నా రామలక్ష్మివే, నువ్వు వేషం భాష మార్చినంత మాత్రాన నువ్వు రామలక్ష్మి కాకుండా పోవు, నువ్వు ఎప్పటికైనా నిన్ను నా భార్యని చేసుకుంటాను అని చెప్పి రాస్తాడు డైరీలో. వెంటనే రామ్ నాన్న నాకు నిద్ర వస్తుంది రా నాన్న అంటాడు మంచం మీద పడుకుని రామ్. సరే నాన్న అని చెప్పి ఆ మంచం దగ్గరికి వస్తాడు సీతాకాంత్. ఏంటి నాన్న నువ్వు మళ్ళీ ఆ రామలక్ష్మి జపమేనా, ఎవరు ఆ రామలక్ష్మి అని అడుగుతాడు రామ్. సరే చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదా, ఇప్పుడు చెప్తాను ఆ రామలక్ష్మి ఎవరు అని చేతులు వేసి రామ్ మీద చే చేతులు వేసి చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి నా ప్రాణం నాన్న, రామలక్ష్మి లేనిదే నేను లేను అని చెప్పేసి చెప్తా ఉంటాడు సీతాకాంత్. అప్పుడు పడుకుండిపోతాడు రామ్. అదిగో నేను చెప్దాము నా రామలక్ష్మి గురించి అంటే నువ్వు పడుకుంటున్నావు అనేసి అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ దూరం నుంచి శ్రీవల్లి వింటూ ఉంటుంది అనమాట. అప్పుడు వెంటనే సరే ఇంకా పడుకున్నావు కదా రేపు చెప్తానులే అని సీతాకాంత్ పడుకుండిపోతాడు. ఈలోపు ఆ డైరీలో బావగారు ఏమి రాశారో తెలుసుకోవాలని చెప్పి దొంగచాటుగా ఆ డైరీని చూడకుండా రా సీతాకాంత్ వాళ్ళు చూడకుండా బయటికి తెచ్చేసి డైరీ చదువుతా శ్రీవల్లి. ఆ డైరీ చూడగానే గబగబా మంచి బాటిల్ ఓపెన్ చేసుకుని మంచినీళ్ళు తాగేస్తుంటుంది. ఈ లోపు సందీప్ వచ్చి ఏముందా డైరీలో అని అడిగితే, అబ్బాయి ఏముందా, నేను వంతులు వంతుల వారీగా కాదు అత్తగా అత్తయ్య గారి దగ్గరికి రండి, అక్కడే ఒకసారి చదివేద్దాం అందరం అని చెప్పి వాళ్ళ అత్తగారు రూమ్కి వస్తే వాళ్ళ అత్తగారు పడుకుంటుంది. ఈ లోపు నీళ్ళు వేసి లేపుతుంది. ఏంటి మేనర్స్ లేకుండా నీళ్ళు వేసి లేపుతావంటే, అయ్యో ముందే డైరీ చదవండి అత్తయ్య గారు, మన ఫ్యూచర్ ఏంటో తెలుస్తుంది అంటది. ఎందుకే సీత రాసిన డైరీ తెచ్చావు, ఒకవేళ ఆ డైరీ చూస్తే మన పరువు పోతుంది, వెళ్ళి ముందు సీత రూమ్లో పెట్టే అంటది శ్రీలత. లేదు లేదు ఈ రోజు చదవాల్సిందే, చదివితే మన ఫ్యూచర్ ఏంటో అర్థమవుతుంది అని చెప్పి డైరీ చేతిలో పెడుతుంది శ్రీలత చేతిలో శ్రీవల్లి. వెంటనే ఆ డైరీ చూసినట్టు షాక్ అయిపోతుంది. ఏంటమ్మా అలా షాక్ అయిపోయి ఏముంది ఆ డైరీలో అని చెప్పి సందీప్ తీసుకుని సందీప్ చదువుతాడు. అమ్మ ఈ మైథిలిని రామలక్ష్మి అనుకుంటున్నాడమ్మా అన్న, ఎలా మళ్ళీ రామలక్ష్మిని కంపతీసి మైథిలిని తన భార్యగా తెచ్చుకుంటాడా సీతన్నయ్య అంటూ ఉంటాడు సందీప్. అలాగేం జరగదురా, రామలక్ష్మి సీత జీవితంలోకి వచ్చి చచ్చిపోయింది, అలాగే నేనుంటుండగా ఈ మైథిలి మీ అన్నయ్య జీవితంలోకి రాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే రామలక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. లోపు సీతాకాంత్ గురించి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏంటి ఇతను నేను దూరంగా ఉండాలంటే తను మాట మాటకి ఏదో వంక పెట్టుకుని నా దగ్గరికి వస్తున్నాడు, నేను లండన్ వెళ్ళిపోయినా బాగుండేది అనుకుంటుంది. ఈ లోపు అక్కడికి రామలక్ష్మి వాళ్ళ తాతయ్య నాన్నమ్మ వస్తారు. ఏంటమ్మా మీ ఆయన సీతాకాంత్ గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది. లేదు తాతయ్య అంటే, లేదమ్మా నాకు తెలుస్తుంది నువ్వు నీ మీ భర్త సీతాకాంత్ గురించి ఆలోచిస్తున్నావు అనేసి అంటది. ఎందుకంటే అమ్మ మీరిద్దరూ శరీ శరీరాలు వేరే అయినా మీ ఇద్దరు మనసులు ఒకటేనమ్మా, అందుకనే నువ్వు సీతాకాంత్ గురించి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు అనేసి అంటూ ఉంటాడు అంటూ ఉంటాడు ఫణీంద్ర రామలక్ష్మి. ఈలోపు సుశీల అంటది, అవునమ్మా మీరిద్దరూ ఎదురెదురు పడినప్పుడు నువ్వు రామలక్ష్మిగా బయటపడిపోతున్నావమ్మా సీతాకాంత్ మీద ప్రేమతోటి, అందుకనే నిన్ను రామలక్ష్మి అని చెప్పి సీతాకాంత్కి అర్థమైపోయింది. అలాగే సీతాకాంత్ నీ మీద ప్రేమ చూ చూపిస్తున్నాడు, నువ్వేమో సీతాకాంత్ మీద ప్రేమ చూపిస్తున్నావు, ఈ ప్రేమలో తెలిసిపోయిందమ్మా నువ్వు రామలక్ష్మి అని అని చెప్పేసి అంటూ ఉంటుంది సుశీల. అప్పుడు వెంటనే డోర్ కొట్టిన శబ్దం అవుతుంది. ఎవరు వచ్చారని చెప్పి రామలక్ష్మి వెళ్ళి డోర్ తీస్తుంది. ఈ లోపు Seethakanth Ramu, good morning miss Maithili గారు అంటాడు సీతాకాంత్. అప్పుడు అలా సీరియస్గా చూస్తుంది. అదేంటండి అలా సీరియస్గా చూస్తున్నారు, నేను విష్ చేశాను మైథిలి గారు, ఏదో పరాయి వాళ్ళ చూస్తున్నారేంటి అంటాడు సీతాకాంత్. అప్పుడు ఏంటి మళ్ళీ స్కూల్ నేనేమో కావాలని సీతాకాంత్కి ఎదురు పడకూడదని నేను స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నాను, స్కూల్కి వచ్చి మళ్ళీ ఇంటి వరకు వచ్చేసారు, నేను ఎలా ఊరుకుంటే వీళ్ళు ఇంకా ఇంకా ఎంటర్టైన్ చేస్తారు, వీళ్ళని ఎంటర్టైన్ చేయకూడదని చెప్పి స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పి కోప్పడిపోద్ది. ఏంటండి నేను స్కూల్కి రాలేదంటే నాకు బాగాలేదని రాలేదు, మీరు మాట మాటకి పిల్లల్ని వెంట పెట్టుకుని వచ్చేస్తారేంటి ఇంటి వరకుని, అయినా మీ పిల్లాడు ఏమి తెలివైన, చాలా తెలివి తక్కువడు కాదు, చాలా తెలివైనవాడు, బాగానే చదువుతున్నాడు, చదవలేనట్టు నటిస్తున్నాడు, అదేదో మీరు ఇంటి దగ్గర చెప్పండి అని చెప్పి సీరియస్గా చెప్తుంది రామలక్ష్మి. వెంటనే రామ్ అంటాడు, మిస్ నన్ను హర్ట్ చేసి నన్ను తిట్టారు, నేను హర్ట్ అయ్యాను అని చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోతాడు రామ్. అప్పుడు సీతాకాంత్ అలా చూస్తూ రామలక్ష్మి వైపు నాన్న నాన్న అని చెప్పి వెంటనే వెనకాలే వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే ఫణీంద్ర అంటాడు, తప్పమ్మ నువ్వు మీ ఆయన మీద కోపం ఆ చంటి పిల్లోడి మీద చూపించు, అలాగా చూపించకుండా ఉండాల్సింది అంటాడు ఫణీంద్ర. ఏం చేయను తాతయ్య, మాటి మాటికి అలా విసుగు పుట్టిస్తున్నారు, నాకు బాధే, కావాలనే నేను అలాగంటే ఇంకెప్పుడు రారని చెప్పి అంత సీరియస్గా చెప్పాను అని చెప్తా ఉంటుంది రామలక్ష్మి. వెంటనే సుశీల, అమ్మ నువ్వు తప్పు చేసావమ్మా, ఆ చంటి పిల్లోడి మీద కోపపడటం నువ్వు చేసిన తప్పు అని అంటూ ఉంటుంది సుశీల. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.